మానవులమైన మనందరికీ క్రిస్మస్ సందేశం ఏమిటంటే, వాక్యము అనగా దేవుని వాక్కు శరీరధారిగా ఈ భూమిపై జన్మించి మన మధ్య యేసుక్రీస్తుగా నివసించుటయే. యేసుక్రీస్తు సంపూర్ణ మానవుడు, సంపూర్ణంగా దైవత్వం గలవాడు. ఈరోజు వాక్యమునకు బైబిల్ గ్రంథంలో వాడబడిన వివిధ పదాలను గురించి కొన్నింటిని చూడబోతూ ఉన్నాం. ఒకటి రక్షణ వాక్యము. పాపము చేత నశించు మానవులందరినీ నరకము నుండి రక్షించి రక్షణను దయచేయు నిమిత్తము వాక్యము శరీరధారి అయ్యింది. అందుచేత అపోస్తల కార్యములు 13:26లో రక్షణ వాక్యంగా వ్రాయబట్టం జరిగింది. 2 విశ్వాస వాక్యము. వాక్యము వినుట తోడనే మానవులకు విశ్వాసాన్ని కలుగజేస్తుంది. అందుచేత రోమా 10:8 నందు విశ్వాస వాక్యంగా వ్రాయపట్టం జరిగింది. 3 జీవవాక్యము. వాక్యములో జీవం ఉంది. ఈ మాటలను నిత్య జీవపు మాటలని కూడా బైబిల్లో చూడవచ్చు. వాక్యములో జీవం ఉంది, వాక్యము ద్వారా నిత్య జీవం పొందుట జరుగుతుంది. కావున జీవవాక్యమని ఫిలిప్పీ 2:16లో మనం చూడవచ్చు. 4 దేవుని వాక్యము. వాక్యం అంటే దేవుని వాక్కు. దేవుని వాక్కులో శక్తి ఉంది. దేవుని వాక్కులన్నింటిలో అద్భుతమైన శక్తి ఉంది. కేవలము వాక్యే సృష్టిని చేసింది. ఈ శక్తిని కలిగి ఉన్న దేవుని వాక్కులే వాక్యమని, ఈ వాక్యము దేవుని వాక్యమని మొదటి థెస్సలొనీకయులు 2:13 చూస్తాం. 5 సత్యవాక్యము. వాక్యమే సత్యము. సత్యము అంటే ఖచ్చితమైన నిజాయితీ గల సంభాషణ, దైవిక సందేశము అని అర్థము. వాక్యము సంపూర్ణ విశ్వసనీయతను తెలియచేస్తుంది. అందుచేతనే 2 తిమోతి 2:15 నందు సత్యవాక్యము అని తెలుపబడటం జరిగింది. 6 శక్తి గల వాక్యము. వాక్యమునకు అద్భుతమైన శక్తి ఉంది. యాకోబు భక్తుడు ఈ వాక్యమునకు ఆత్మలను రక్షించుటకు శక్తి ఉందని, అందుచేత శక్తిగల వాక్యముగా యాకోబు పత్రిక 1:21లో తెలియజేయటం జరిగింది. 7 ప్రభువు వాక్యము. వాక్యమునే పేతురు భక్తుడు ప్రభువు వాక్యము అంటూ ప్రభువు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును, అనగా నిత్యము నిలుచును అని మొదటి పేతురు పత్రిక 1:24లో పేతురు భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. వాక్యానికి బైబిల్ గ్రంథంలో ఉపయోగించిన పేర్లన్నీ యేసు ప్రభు వారి యొక్క స్వభావాన్ని, దైవత్వాన్ని, యేసు ప్రభు వారి ద్వారా పొందు ఆశీర్వాదాలనే తెలియచేస్తాయి. మరి ముఖ్యంగా యేసు ప్రభువునే సూచిస్తాయి. అన్ని విధాలుగా మానవాళిని దీవించు నిమిత్తమై భూమి మీద యేసు ప్రభువు జన్మించుటయే సంతస క్రిస్మస్. యేసు ప్రభువును నమ్మండి, రక్షణ పొందండి, క్రిస్మస్ సంతోషాన్ని పొందుకొనండి. God bless you. Thank you.